వైశాఖ మాసంలో అక్షయ తృతీయ రోజున జలదానం చేస్తే శాస్త్రంలో చెప్పిన అన్ని దానాలు చేసిన ఫలం ఒక్క వైశాఖ మాసం అక్షయ తృతీయ రోజున చేయడంతో వస్తుంది. ఈ మాసంలో బాటసారుల దాహార్తిని తీర్చడానికి చలివేంద్రాలు ఏర్పాటు చేసి జలదానం చేసిన వారి వంశంలోని వారందరికీ పుణ్యలోకాలు ప్రాప్తిస్తాయి. ఎండవేడిమి ఎక్కువగా ఉండే వైశాఖ మాసంలో జలదానంకు ఎంతో విశిష్టత ఉంది. వైశాఖ మాసం ప్రాతకాల స్నానము పునర్జన్మను పోగొట్టును. వైశాఖ మాసంలో సకల తీర్థాలలో స్నానం చేస్తే వచ్చే పుణ్యం ఈ జలదానం చేస్తే వస్తుంది. అక్షయ తృతీయ రోజున బాటసారులు నడిచే బాట ప్రక్కన చలివేంద్రాలు ఏర్పాటు చేసి జలదానం చేసిన వారికి సకల దేవతలు పితృదేవతల ఆశీర్వాదాలు లభిస్తాయి. వైశాఖ మాసమున కుటుంబ సహితుడైన బ్రాహ్మణునకు జలము, గొడుగులు, విసనకర్రలు దానమివ్వవలెను. నీటితో నిండిన కుండను దానమివ్వాలి. ఇలా దానము చేయనివాడు మరుసటి జన్మలో చకోర పక్షిగా జన్మించును. దప్పిక కలవానికి చల్లని నీటిని ఇచ్చి ఆదరించిన వారికి రాజసూయ యాగములు చేసిన పుణ్యఫలము కలుగును. ఎండకు అలసిన వానికి బ్రాహ్మణునకు విసనకర్రతో విసరి ఆదరించిన వాడు పక్షరాజై త్రిలోక సంచారము చేయగలడు. బ్రాహ్మణునకు పవిత్రమైన మనస్సుతో భక్తితో తాటియాకు విసనకర్రను ఇచ్చినను సర్వపాప విముక్తుడై బ్రహ్మలోకము పొందును. వైశాఖ మాసంలో ఛత్రదానము అంటే గొడుగును దానం చేస్తే ఆది భౌతిక, ఆది దైవిక, ఆది ఆత్మిక దుఃఖములు నశించును. విష్ణుప్రియమైన వైశాఖమును గొడుగు దానమీయని వాడు నిలువనీడలేని వాడై పిశాచమై బాధపడును. వైశాఖ మాసం అక్షయ తృతీయ రోజున పాదుకలు దానం అంటే చెప్పులు దానంగా ఇచ్చిన వారికి యమబాధలు ఉండవు. వారు నేరుగా విష్ణులోకము చేరి చిరకాలము సుఖంగా ఉంటారు. చెప్పులు లేక బాధపడువానికి, చెప్పులు లేవని అడిగిన వారికి చెప్పులు దానం చేసిన వారు మరుసటి జన్మలో చక్రవర్తి అవుతారు.
వైశాఖ మాసంలో మిట్ట మధ్యాహ్న సమయంలో పిలవకుండానే ఇంటికి వచ్చిన అతిథిని ఆదరిస్తే విష్ణువు ప్రీతి చెందుతాడు. అన్ని దానాలలోకెల్లా అన్నదానం శ్రేష్టమని శాస్త్రం చెబుతోంది. మిట్ట మధ్యాహ్న సమయంలో ఆకలితో అన్నార్తుడై ఇంటికి వచ్చిన అతిథికి అన్నం పెట్టి ఆదరిస్తే బహుపుత్ర లాభం కలుగుతుంది. అన్నదానంతో సమానమైన దానము మరొకటి లేదు. ఆకలితో ఉన్నవారికి ఆహారం పెట్టే అన్నదాత తల్లిదండ్రుల కంటే ప్రియమైన బంధువు. యుగాలలో కృతయుగం, మాసాలలో వైశాఖ మాసం, దానాలలో జలదానం, అష్ట ఐశ్వర్యాలతో ఆరోగ్యము శ్రేష్టమైనవి. శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైన వైశాఖ మాసంలో వైశాఖ వ్రతాన్ని ఆచరించి శ్రీ మహావిష్ణువుకు ప్రీతిపాత్రులగుదురు.
మనం అక్షయ తృతీయ నాడు అట్లీస్ట్ మనము ఏ ఒక్క దానం చేసినా కూడా మనకి పుణ్యమే లభిస్తుంది. అందుకనే వీలైనంత వరకు మనము మంచి ఎండ టైంలో మజ్జిగ దానం చేస్తే ఆ దానం వలన మనకు ఎటువంటి పుణ్యం వస్తుందంటే, మనకు ఇన్ని మనము విష్ణుమూర్తి యొక్క లోకానికి వెళ్తామని మన పురాణ గాథలు చెప్తున్నాయి. అదే కాకుండా మనము వీలైనంత వరకు మంచినీళ్ళు కూడా దానం చేయటం వలన కూడా మనకు ఒక రకంగా పక్కన వాళ్ళు దాహం తీర్చిన పుణ్యం కూడా వస్తుంది. దయచేసి మనము చేసే దానానికి వలన ఉపయోగం ఉందా లేననేది పక్కన పెట్టినా ప్రతి ఒక్క ప్రతి ఒక్కడికి మనం సాయం చేసామన్న మన సాటిస్ఫాక్షన్ చాలా మెయిన్ ముఖ్యమైనవి. అందుకని వీలైనంత వరకు ప్రతి ఒక్కళ్ళు కూడా పక్కన వాళ్ళకి హెల్ప్ చేయడానికి ట్రై చేయండి.